బాగా నల్లేరు మొక్కలను మనము ఆయుర్వేదంలో విరివిగా వాడుతుంటారు. మన సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూసిన విధంగా ఇది మోకాళ్ళ నొప్పులకు, తర్వాత రక్తహీనతకు, అనేక రకాలుగా మన ఆరోగ్య సమస్యలను ఇది చక్కటి పరిష్కారం అని అనేక మంది సోషల్ మీడియాలో చెప్పిన విధంగా ఇప్పుడు దీనిని చాలా పొడుగున్న తీగలను, దాని కాడలు కాడలను చిన్న చిన్న ముక్కలు చేసి రెడీగా పెట్టుకున్నాము. దీని పచ్చడి ఎలా చేయాలో మీకు ఈ పచ్చడి విధానాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఇది నల్లేరు మొక్కలను పైన ఉన్న చిన్న తొడిమె లాంటి తీయాలంటే కొంచెం చేతికి దురద వచ్చే ఛాన్స్ ఉంది. కనుక మనము గ్లౌజులు వాడాలి. గ్లౌజులు వాడితే మనకు ఆ దురద రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇది నాలుగు మూలలుగా ఉంటుంది. ఈ నాలుగు మూలలను మనము తొక్క ఎలా తీయాలో ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక మూల అక్కడ కట్ చేసి జాగ్రత్తగా తీయాలి. కొంచెం నారలా ఉంటుంది. ఈ ఇటు అటు చివర్లు కట్ చేయాలి ఖచ్చితంగా. కట్ చేసి నాలుగు మూలలు తీయాలి. ఇది ఈ విధంగా నాలుగు మూలలు తీసి, ఎందుకంటే ఇది చాలా ముదురుగా ఉంటు అది ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఇప్పుడు మన బీరకాయ తీసినట్టు తీయాలి, అది సరిపోతుందా?
ఇలా తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ తీసుకున్నా వద్దు, ఫైబర్ మనకి బాడీకి వెళ్ళాలంటే ఇలా సరిపోతుంది.
ఫైబర్ ఓకే.
దీన్ని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా ముక్కలుగా కట్ చేసుకుని
ఎందుకంటే మనము పాన్లో ఫ్రై చేయడానికి కరెక్ట్ సరిపోతుంది.
ఫ్రై చేయాలి కదా.
ఆ కట్ చేసే క్రమంలో మళ్ళీ ఏమైనా నార ఉంటే దాన్ని తీసేయచ్చు. ఈ విధంగా కట్ చేసుకుంటూ ఒక్కొక్క ముక్క. అయితే గ్లౌజ్ లేకుంటే మనం వంట నూనె చేతులకు రుద్దుకోవాలి. ఎందుకంటే దురద ఉండే ఛాన్స్ నుంచి అవకాశం మనకు రాకుండా ఉంటుంది. కొంచెం చాలా పలచగా మనం రుద్దుకోవాలి. ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది, దురద ఉండదు. ఆ నాలుగు నాలుగు సైడ్లు తీసుకొని రాని వాళ్ళు ఇలా ఒక్కొక్క సైడ్ నుంచి జాగ్రత్తగా ఆ నార ఉన్న దాన్ని ఒక ఒక సైడ్ టూ సైడ్ తీస్తే నాలుగు సైడ్లు వచ్చేస్తుంది. శుభ్రంగా కడుక్కొని
నేను చెప్పనా?
చెప్పు.
వెల్లుల్లిపాయలు ఒక రెబ్బ, మూడు పచ్చిమిర్చి, ఒక పది ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు పల్లీలు
ఓకే.
జీలకర్ర, కరివేపాకు.
ఓకే.
కొంచెం ఆయిల్ వేయాలి. ఇంకా ఇంత వేసుకోవాలి అంతే. మినప్పప్పు గుప్పులు వేసుకోవాలి, ఎక్కువ ఉన్నాయి కదా. శనగపప్పు కూడా వేసుకోవాలి. ఐదు స్పూన్ శనగపప్పు, పల్లీలు ఓ రెండు గుప్పలు అంతే. ఒక మూడు స్పూన్లు. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఒక మూడు పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసుకోవడం. అలాగే వేగుతున్నప్పుడే పది ఎండుమిర్చి వేసుకోవాలి. ఎంత వేసుకున్నా మంచిదే, కానీ రెండు రెమ్మలు వేసాను.
ఇప్పుడు
ఇలా వేగుతున్నప్పుడే వెల్లుల్లిపాయ ఒక రెబ్బ, రెబ్బ కాదు ఒకటి, అవి ఇలా వేసి ఉట్టు పొట్టు తీయొద్దు, ఇలానే వేసేసేయండి, పొట్టు తీయొద్దు. అయిపోయిన ఇలా పెట్టేసి వీటితో పాటు వేసి వీటితో పాటు కొన్ని వేయాలి, కొన్ని రుబ్బుతున్నప్పుడు పచ్చి వేయాలి, ఒక కొన్ని పక్కన పెట్టుకుందాం, రుబ్బుతున్నప్పుడు వేసుకుందాం.
ఓకే.
ఇలా వేగుతున్నప్పుడే ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు ఇందులో వేసేసేయాలి. దోరగా వేగుతున్న తర్వాత వేగుతున్నప్పుడే చూసుకోండి, మినపప్పు అది ఇలా దోరగా వేగుతుంది. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నల్లేరు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇవి వీటిలో వేసేసేయాలి.
తొందరగానే మగ్గిపోతుంది. నల్లేరు వాటిలోని ముఖ్యంగా ఇగో ఇలాంటి నార ఎక్కువ ఉంటుంది దీనికి, సో ఫైబర్ అన్నమాట. దీనివల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది. వేగిన తర్వాత వేగుతున్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మగ్గేంత వరకు ఉంచుకొని అన్నీ ఇలా దగ్గరికి అవుతాయి. అతకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని ఇలా వేగి ఇలా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ బౌల్ మొత్తం అంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ సౌండ్ వినబడాలి, ఇలా మిక్సీ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు ఉంచమన్నాను కదా పచ్చివి, అవి ఇప్పుడు వీటితో పాటుగా కూడా వేసేసి మిక్సీ చేసుకుందాం. పచ్చి వేయాలి. మనం
చెప్పు.
మనం ఇప్పటి వరకు తయారు చేసుకున్న రుబ్బుకున్న పచ్చడి ఇగో ఇలా ఉంటుంది. దీనికి ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో ఇప్పుడు పోపు పెడతాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. పచ్చడి కదా, కొంచెం పోపు గింజలు ఎక్కువగానే పడుతుంది. పోపులు వేడెక్కినాక కొన్ని కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇంగువ గుమ్మగుమ్మలాడుతుంది. పోపులు ఇలా వేగినాక ఎండుమిర్చి ఒక నాలుగు.
ఎన్ని?
పోపు వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చళ్ళని
బౌల్ కలిసి పెద్ద బౌల్.
నల్లే నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. పోపులు వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఏంటంటే పెద్దవాళ్ళకి మోకాలు నొప్పులు ఉంటే చాలా వరకు తగ్గుతుంది, రక్తహీనత ఉన్నా తగ్గుతుంది. తర్వాత చిన్నపిల్లలకి ముఖ్యంగా ఎముకలు గట్టిపడడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఎముకల్లో మోకాలు ఎముకల్లో గుజ్జు కూడా పెరుగుతుందట.